మీ కూతురికే పెడతావా, నాకు పెట్టవా అంటావా కన్నమ్మ?
సో ఉండు. One second. Yeah, you can take this, right?
Thank you.
అవి ఇది ఒకసారి ట్రై చేయి.
నేను తిన్నమా అది. దాంతో క్యాట్ ఫిష్ ఉంటుంది, బాగుంటుంది. కానీ నందుకు నచ్చుతుంది. ఇవాళ నుండి వస్తుంది చూడు.
టేస్ట్ బాగుంది.
తినొచ్చు కదా.
నందుకు నచ్చుతుంది,
మీరు తినండి, నేను తెస్తా, నేను వెళ్తున్నా. మీరు ట్రై చేయండి.
నాన్నకు నచ్చలే అది సంగతి. ఇటే పాపని
అసలు మీరు ట్రై చేస్తారా? అమ్మ ట్రై చేయండి. ట్రై చేయకుండా నచ్చలేదంటే ఎట్టా?
పాపని
యాహూ! యూహూ! దొంగ దొంగ బూజుమి. దానికి పక్క పెట్టేసి తింటా ఉంటుంది. ఆ మొత్తం మీకు మమ్మ ఈడ పెట్టి చాలు, దూరంగా ఉంచు.
మొత్తం నేను.
అంతన్ని ఎగ్గుపెట్టు.
అందరికీ నమస్కారం. ఇవాళ మేము hibachi grill buffetకి వచ్చాము. ఇది చైనీస్ ఫుడ్ అన్నమాట. బేసిక్గా ఇక్కడ నాన్ వెజ్, వెజ్ అన్ని వెరైటీస్ ఉంటాయి. మేము బేసిక్గా చికెన్ అండ్ ఫిష్ తింటాం కాబట్టి వచ్చాము. ఇక్కడ పర్ పర్సన్ కాస్ట్ వచ్చి థర్టీన్ డాలర్స్ పైన వితౌట్ ట్యాక్స్. చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. ఫస్ట్ వెళ్ళగానే ఎప్పుడు క్యూ ఉంటుంది, mostly waiting time five to ten minutes ఉంటుంది. వెళ్ళగానే మన పేరు ఇవ్వాలి, ఇచ్చాక వాళ్ళు మన పే మనల్ని పిలుస్తారనమాట మన టైం వచ్చినప్పుడు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఫుల్ ఫుడ్ అరేంజ్ చేసి ఉంటారనమాట. మనకి నచ్చినన్ని సార్లు వెళ్ళి తినచ్చు. జనాలు కూడా మోస్ట్లీ చాలా వరకు ఎప్పుడు ఫుల్ ఉంటారు. నాన్నది కొంపదీసి ఏడైనా కూర్చున్నాడా ఏంటి నాన్న?
లేదు లేదు లేదు. ఈ ప ఈ పచ్చిట ప- పవి ఇవి పచ్చిట. ఈ సైడ్.
టేబుల్.
లేదు.
ఇడ ఇక్కడ పవి.
ఇది
నేను వేస్తాను, నేను వేస్తాను, నేను వేస్తాను.
కొంచెం వేసుకోమమ్మ, నచ్చితే మళ్ళీ వేసుకో.
చూడు, చాలా నీ కొడుకు కొన్ని వేసినాను.
చాలు. నాకు నా- నేను తింటా.
ఊరికే తినేటప్పుడు
సాయి మమ్మీ సాయి సాయి.
నీ కూతురికే పెడతావా, నాకు పెట్టవా అంటావా కన్నమ్మ?
ఏనన్నా పరిస్థితులా తింటావా?
ఏం తెలుసా? మోమోస్ కాదు, డంప్లింగ్. కవర్ తీసేసి డైరెక్ట్గా కొనుక్కొని సో ఉండు. One second. Yeah, you can take this.
Thank you.
అవి ఇది ఒకసారి ట్రై చేయి.
నేను తిన్నాము అది. దాంతో క్యాట్ ఫిష్ ఉంటుంది, బాగుంటుంది. కానీ నందుకు నచ్చుతుంది. ఇవాళ నుండి వస్తుంది చూడు.
టేస్ట్ బాగుంది.
తినొచ్చు కదా.
నందుకు నచ్చుతుంది.
మీరు తినండి, నేను తెస్తా, నేను వెళ్తున్నా. మీరు ట్రై చేయండి.
నాన్నకు నచ్చలే అది సంగతి. ఇటే పాపని
అసలు మీరు ట్రై చేస్తారా అమ్మ? ట్రై చేయండి. ట్రై చేయకుండా నచ్చలేదంటే ఎట్టా?
పాపని
యాహూ! యూహూ! దొంగ దొంగ దూజుము. దానికి పక్క పెట్టేసి తింటా ఉంటుంది. ఆ మొత్తం మీకు మమ్మ ఏడు పెట్టి చాలు, దూరంగా ఉంచు.
మొత్తం నేను.
అంతన్ని ఎగ్గుపెట్టు.
Non veg.
Mummy, నువ్వు తింటావా?
ఆహా.
అంటే
ఎందుకు అది అది అదే కదా ఏమంటారు, రోజు బెడ్ బ్రెడ్లో అందుకు వేసిందా. ఇప్పుడైతే నాకు full.
Eight seat number. So they are going through them. They have like big darbar.
Okay.
ఇది మరి
So they, they will see this bar.
ఏది? ఉండు ఉండు, wait wait wait, ఇంకా చాలు.
Just beefing.
సరే, వెళ్ళేస్తా అయితే.
ఆ, నువ్వే.
మా పెళ్ళి ముప్పై నాలుగు సంవత్సరాలు పూర్తయి ముప్పై ఐదో సంవత్సరం వస్తుంది మార్చికి. నేను కానీ మా వారు కానీ ఇన్ని రోజులు అంటే దూరంగా ఉండలేదు. ఇప్పుడు నేనేమో అమెరికాలో మూడు నెలలు ఉండాలి, మా రెడ్డి మూడు నెలలు అమెరికాలో ఉండి ఇంకా ఇండియాకి వెళ్ళిపోతున్నాడు. మా రెడ్డిని ఆ ఎయిర్పోర్ట్లో ఈ విధంగా ఇండియాకి సాగనంపి మేము ఇంటికి అనేది బయలుదేరుతున్నాం. ఎందుకు మా రెడ్డి ఆరు నెలలు ఉండాల్సిన ఆయన మూడు నెలలకి వెళ్ళిపోతున్నాడంటే, మాకు రావాల్సిన డబ్బులు ఎవరు ఇవ్వలేదు. మీరు అమెరికాకు వెళ్ళండి మేము ఇస్తామన్నారు, ఒక్కరు ఇవ్వలేదు. ఈఎంఐలు కట్టాలి, అంతేకాదు ఫ్యాక్టరీ గుడక ఉంది కదా, అందుకు ఇంకా మా రెడ్డి ఇండియాకి అనేది వెళ్తున్నాడు. ఇంకా మేము ఇంటికి బయలుదేరుతున్నాం అనమాట. ప్లీజ్ అండి, మా వీడియో నచ్చితే లైక్ చేయండి.
ఈ బెడ్షీట్లు మన ఇండియాలో తయారయ్యి ఇక్కడికి వచ్చినాయి అన్నమాట అమెరికాకు. ఇదోండి, మీకు ఇక్కడ ఒక షాంపిల్ చూపిస్తా. ఇదో ఇది ఉంది కదా, ఇదండి ఇక్కడ ఏం లేదు, ఈ ఒక పైన కప్పినది, తర్వాత రెండు రెండు కవర్లు. ఎంతరా?
ఇరవై ఐదు వేలు పైన.
ఇరవై ఐదు వేల పైన అనమాట.